నేను మీ అని మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుకైతే నోటీసుల మీద నోటీసులు, దెబ్బ మీద దెబ్బ పడుతా ఉన్న దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. ఒకవైపు పవర్ కి సంబంధించిన కమిషన్ ఎల్ నరసింహ ఆధ్వర్యంలో అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మరి అక్కడ రద్దు చేయాలన్నట్టు కూడా కేసీఆర్ అయితే మరి కోర్టుకు వెళ్ళడం అయితే జరిగింది. రద్దు చేయడం కుదరని కూడా కోర్టు అయితే తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత ఇప్పుడు చూసుకున్నట్లయితే మేడిగడ్డకు సంబంధించిన సమస్య పైన కూడా కేసీఆర్ కి అయితే నోటీసులు అయితే రావడం అయితే జరిగింది. అక్కడ కూడా చాలా ఏవైతే అక్కడ పనులు ఏవైతే ఉంటాయో వాటికి అవినీతి జరిగిందని కూడా అక్కడ మరి మేడిగడ్డ కుంగిపోయిన విషయాలు కావచ్చు, అన్నారం బ్యారేజ్ సుంగిళ్ళ కావచ్చు, అక్కడ లీకేజ్ అవుతున్న సందర్భాలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా గతంలో ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మరి ఇక్కడ అక్కడ తప్పిదాలు జరిగినాయి అని మళ్ళైతే అక్కడ సంబంధించిన ఐఏఎస్ అధికారులను కావచ్చు, లేకుంటే దాంట్లో ఇన్వాల్వ్ అయిన మంత్రులకు కూడా నోటీసులు ఇచ్చి మరి అక్కడ ఎంక్వైరీ చేయడం అయితే జరిగింది. అందరినీ పర్సనల్గా కూడా ఒక్కొక్కరిని పిలిచి కూడా మరి ఏం జరిగింది అంటే మీకు ఆ మేడిగడ్డకు సంబంధించిన దాంట్లో మీ పాత్ర ఎంత ఉంది, మీరు ఆ దాంట్లో ఎంతవరకు మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మీరు డబ్బు రూపంలో అంటే అక్కడ మీకు ఎంతవరకు ముట్టాయని అలాంటి క్వశ్చన్స్ అయితే అక్కడ ఉన్న ఎనిమిది మంది అధికారులతో పాటు గతంలో ఉన్న మంత్రులను కూడా ప్రశ్నించడం అయితే జరిగింది. ఈ ప్రశ్నించిన తరుణంలో వాళ్ళు ఏం చెప్పారంటే, మా పైన కేసీఆర్ ఉన్నాడు, మా పైన కేసీఆర్ ఆయన ఏం చెప్పితే మేము అది చేయాల్సి వచ్చింది, అక్కడ మా తప్పిదాలు ఏమి లేవు అన్నట్టు కూడా అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు చెప్పడం అయితే జరిగింది. సో ఇవన్నీ ఇన్న అక్కడ ఉన్న అధికారులు ఏం చేశారంటే డైరెక్ట్ కేసీఆర్ కి నోటీస్కి వెళ్తే పంపించడం అయితే జరిగింది. మరి కేసీఆర్ అయితే ఇప్పటికే పవర్ కమిషన్ దాని మీద నోటీసులు ఎదుర్కొంటా ఉన్నారు. మరి అతను కూడా అక్కడ అరెస్ట్ చేస్తే సందర్భాలు కూడా కనబడుతున్నాయి అని కొంత మేరకైతే వినబడతా ఉంది. అదే విధంగా చూస్తే మరి ఇప్పుడు మేడిగడ్డకు సంబంధించిన విషయాలు కూడా ఒక డీప్ అనాలిసిస్ చేద్దాం. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ గుండకాయ మేడిగడ్డ అన్నారు. అది నీళ్లు ప్రతి తెలంగాణలో నలుమూలలకు తీసుకొని వెళ్తా అని కూడా చాలా చెప్పారు. లక్ష కోట్ల దాకా మరి మేడిగడ్డకైతే పెట్టడం అయితే జరిగింది. మరి దానికి సంబంధించిన పనులు అయితే కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉంటాయో వాళ్ళ కుటుంబంలో చెందిన మంత్రులకు ఇవ్వడం అయితే జరిగింది. అందులో వాళ్ళు వాళ్ళే చదివి పెట్టుకొని మరి నీకింత నాకింత అని పంచుకున్న దాఖలాలు కూడా కనబడతా ఉన్నాయి. ఒకసారి అయితే డీప్ అనాలిసిస్ చేద్దాం. కేసీఆర్ మరి నోటీసులు మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణ తెచ్చిన వ్యక్తి, తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిన వ్యక్తి, మరి నోటీసుల మీద నోటీసులు, నోటీసుల మీద నోటీసులు అందుకుంటా ఉన్న వ్యక్తి, అవినీతి ఒక్కొక్కటి అవినీతి బయటకు వస్తా ఉంది. గొర్రెల స్కామ్ మీద కావచ్చు, లేకుంటే రైతు బంధు మీద కావచ్చు, రుణమాఫీ మీద కావచ్చు, మరి ప్రతి ఒక్కటైతే కేసీఆర్ హయాంలో చేసిన పథకాల మీద అయితే స్కామ్లు అయితే బయటకు వస్తా ఉన్నాయి. గొర్రెల స్కామ్ అయితే దాదాపుగా చాలా పెద్ద స్కామ్ కూడా అయితే బయటకు వచ్చింది. మరి దాని మీద అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చర్యలు ఏం తీసుకోవట్లేదు. మరి తీసుకుంటామని అప్పుడైతే మంత్రాలు అయితే చేసింది, అప్పటి వరకే చేసింది, కానీ తర్వాత అయితే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తర్వాత ఈ దళిత బంధువు ఏదైతే ఉంటుందో బీఆర్ఎస్ కు సంబంధించిన నాయకులకి ఇచ్చారు తప్ప అక్కడ అర్హులైన వాళ్ళకి ఎవరు ఇవ్వలేదు. నిజమైన దళితులకైతే అస్సలు ఇవ్వలేదని కూడా చాలా మంది అయితే వాపోతా ఉన్నారు. అదే విషయంలో కేసీఆర్ కి కేసీఆర్ పాలన వద్దు అని ప్రజలు అనుకోని మరి కేసీఆర్ ఓటేయకుండా రేవంత్ రెడ్డికే ఓటేసిన తరుణంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసీఆర్ చేసిన అవినీతి పనులు కావచ్చు, తన కింద చేసిన మంత్రులు ఎవరైతే చేశారో వాళ్ళ అవినీతి కావచ్చు, లేకుంటే అక్కడ ఉన్న అధికారుల లోపం కావచ్చు, మనకైతే కనబడతా ఉంది. ఒకసారి అయితే మనం అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాము. మరి ఇక్కడ కేసీఆర్ నోటి నోటీసులు అయితే ఏవైతే వచ్చాయో వాటి గురించి అయితే తెలుసుకుందాం. మరి కేసీఆర్ ఎంతవరకు అవినీతి ఉంది, మరి అక్కడ ఉన్న అవినీతి పనులలో మరి ఎవరైతే ఎంక్వైరీ చేశారో అధికారులు ఎవరున్నారు, మంత్రులు ఎవరున్నారు అనేది తెలుసుకుందాం. సో అయితే కేసీఆర్ కి notice Bhupalpally principal special court జారీ చేసింది. మేడిగడ్డ బ్యారేజీ డ్యామేజ్ పై రివిజన్ పిటిషన్ పై ఎఫెక్ట్. అంటే మనకి గతంలో చూసాము పవర్ కమిషన్ ఏదైతే చాలా దారుణం చేశారో అది అయిపోయిన తరుణంలో ఇక మేడిగడ్డ మీద కూడా వచ్చారు. మరి మేడిగడ్డకి సంబంధించిన కొన్ని సెక్షన్లు కూడా అయితే దీనికైతే ఇన్వాల్వ్ చేయడం అయితే జరిగింది. మొత్తంగా ఎనిమిది మందిపై అభియోగం. ఐపీసీలోని one twenty B four twenty ఇక్కడ గమనించాలి, ఫోర్ ట్వంటీ కూడా మోపడం అయితే జరుగుతూ ఉంది. కేసులోనైతే four twenty, three eighty six, four nought six, four nought five సెక్షన్ల కింద కేసులు అయితే పెట్టడం అయితే జరిగింది. దీంట్లో ఎవరెవరైతే కీలక పాత్రలు ఎవరైతే ఉన్నారో హరీష్ రావు, మాజీ మంత్రి అయిన హరీష్ రావు కూడా దీనిలో పాత్రుడే అని తను కూడా నోటీసులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. తర్వాత స్మితా సబర్వాల్ పేరు సైతం కూడా ఉంది. ఈమె మొన్న ఒక దివ్యాంగుల గురించి ఒక ట్విట్టర్ లో పోస్ట్ చేసింది. ఏమండి, వాళ్ళకి ఐఏఎస్ లో, ఈ ఐపీఎస్ లో, యూపీఎస్ సివిల్ దాంట్లో దివ్యాంగులు అవసరమా, వాళ్ళ కోట అవసరమా అని పెట్టింది. ఎందుకమ్మా నువ్వు అన్ని మంచిగానే ఉన్నావు కదా, నువ్వు అంత తెలివి కలదాని కదా, మరి నీకు ఇక్కడ నోటీసులు వచ్చేటట్టు నువ్వే తీసేసుకున్నావు అంటే ఇక్కడ అవినీతి పనులలో నువ్వు ఎంతో కొంత అయితే ఇప్పుడు నోటీసులు ఇచ్చిరంటే అక్కడ ఏం జరిగింది అయితే నీకైతే నోటీసులు పంపించారు కదా. నువ్వు అక్కడ దివ్యాంగుల గురించి వాళ్ళకున్న తెలివి, వాళ్ళకున్న నాలెడ్జ్ నీకు లేకపాయే. ఏది ఈ అధికారంలో ఉన్నారని మరి నీకు కూడా వచ్చినాయి. మరి దివ్యాంగుల గురించి నువ్వు ఏవైతే మాట్లాడినావో ఇప్పటికి కూడా నాదే రైట్ అన్నట్టు కూడా ఇప్పటికి కూడా నువ్వు రిలీజ్ అవ్వకపోవడం చాలా దారుణం. ఈ విషయము నువ్వేదైతే పోస్ట్ పెట్టావో ట్విట్టర్లో దివ్యాంగుల గురించి కానీ అది కరెక్ట్ కాదు. ఆ దివ్యాంగులు అనే తోలు వాళ్ళకైతే చాలా మంది మేధవస్తులు కూడా దివ్యాంగులు ఉన్నారు. చాలా మంది కాళ్ళు లేని వాళ్ళైనా స్టీఫెన్ హాకింగ్ లాంటి వాళ్ళు చాలా మంది సైంటిస్టులు, గొప్ప గొప్ప సైంటిస్టులు, గొప్ప గొప్ప గతంలో కూడా నేషనల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కూడా దివ్యాంగులు అయితే ఉన్నారు. అలాంటి కేంద్ర మంత్రులలో కూడా మనం చూసుకున్నట్లయితే మరి దివ్యాంగులు ఉన్నారు. అలాంటి పనులు చేసి గొప్ప గొప్ప ఇక ఫీల్డ్కి వెళ్ళాలి కావచ్చు. ఇక నువ్వు వెళ్ళి ఫీల్డ్కి వెళ్ళి ఏం చేసినావు అమ్మా? ఆడ అవినీతి జరుగుతూ ఉంది, నువ్వు ఫీల్డ్కి వెళ్ళావా? మేడిగడ్డకి ఎన్నిసార్లు వేయొచ్చినావు? నీ కాళ్ళు చేతులు అన్ని మంచిగా ఉన్నాయి కదా, నువ్వు అక్కడ వీళ్ళ కీలక పాత్రధారిని కదా మేడిగడ్డ దాంట్లో కూడా. మరి నువ్వు ఎన్నిసార్లు సందర్శించినావు మేడిగడ్డ? నువ్వు ఎన్నిసార్లు సందర్శించినావు మేడిగడ్డకి? ఎన్నిసార్లు పోయొచ్చినావు? మరి నీ అధికారులు ఎన్నిసార్లు పంపించినావు? దాదాపుగా ఈ ఎనిమిది మంది మంచోళ్ళు కదా, అంటే వాళ్ళకి అన్ని డిజబిలిటీ అయితే ఏం లేదు కదా, వీళ్ళంతా మంచి తెలివి కళ్ళోళ్ళు, మంచి కళ్ళు కనబడితే మళ్ళీ చేతులు పనిచేస్తే అన్ని పనిచేస్తాయి కదా. మరి వీళ్ళంతా అన్ని పని చేసినప్పుడు వాళ్ళు మీరు వీళ్ళంతా ఎన్నిసార్లు పోయిర్రు?
మేడిగడ్డ కాడికి ఎన్నిసార్లు వెళ్ళు, ఆడ ఎంత అవినీతి జరుగుతా ఉంది, పనులు చక్కగా జరుగుతూ ఉన్నాయా లేకుంటే ఆడ ఏమైనా ప్రాబ్లం జరుగుతూ ఉన్నాయా మీరు చెక్ చేసుకోవాలి కదా. మీరు అంత మంచిగానే ఉన్నారు. నువ్వు డిజబిలిటీ గురించి కామెంట్ చేసిన తర్వాత నువ్వు నువ్వు మంచిగా ఉండి నువ్వు మంచిగా చేసిన తర్వాత నువ్వు ఎదుటోళ్ళకి చెప్పే ప్రయత్నం చేయి తల్లి. ఇప్పటికైనా నువ్వు ఆ డిజబిలిటీ మీద ఏదైతే కా కామెంట్ చేసావో దాన్ని ఇప్పటికైనా కానీ రిమూవ్ చేయాలని చాలా మంది కూడా దివ్యాంగులు అయితే చెప్తా ఉన్నా, నువ్వు ఇప్పటికి కూడా రియలైజ్ అవ్వట్లేదు. మరి ఇంత దారుణంగా మరి ఎందుకు ఇంత పదవి మోహమా, లేకుంటే మా ఇంట్లో ఫ్యామిలీ అందరు పదవిలో ఉన్నారు మంచిగానే ఉన్నారు అని అదా ఏదో కానీ నువ్వు చేసినది అయితే అది అయితే కరెక్ట్ కాదని కూడా చెప్తా ఉన్నా. ఒకసారి అయితే చూద్దాం ఆ ఎనిమిది మంది ఎవరెవరో. ఒకసారి అయితే ఎనిమిది మందికి నోటీసులు ఇచ్చారు కదా, దాంట్లో కె చంద్రశేఖర్ రావు మాజీ ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ గారికి అయితే మొదటి నోటీసు ఫస్ట్ ఏ వన్ అయితే తనే ఉంటాడు. తర్వాత హరీష్ రావు, తను అప్పుడు మాజీ ఇప్పుడు మాజీ మంత్రి, తను అప్పుడు గతంలో మరి కేసీఆర్ కీలక మంత్రి కూడా ఇరిగేషన్ మంత్రి కూడా ఉండడం వల్ల తనకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత రంజిత్ కుమార్ ఐఏఎస్ అధికారికి కూడా ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత స్మితా సబర్వాల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. బి హరిరామ్ అతను కూడా ఐఏఎస్ అధికారి ఇంజనీరింగ్ చీఫ్ తనకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఎన్ శ్రీధర్ ఈయన not irrigation chief engineering తను ఉన్నాడు. Krishna Reddy mega engineering manager director. ఇక మెగా ఇంజనీరింగ్ సంబంధించిన వాళ్ళు వాళ్ళు నిజంగా వాళ్ళు తప్పిదాలు చేసిరని కూడా చెప్పచ్చు. వాళ్ళు నిజంగా ఆ మేడిగడ్డ కుంగిపోవడానికి వీళ్ళ వీళ్ళకంటే ఎక్కువ మే మెగా ఇంజనీరింగ్ వాళ్ళకైతే వాళ్ళకు కూడా మనమైతే ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. అంత పెద్ద కాంట్రాక్ట్ మీకు మంచి పేరు వచ్చే ఛాన్స్ ఉండే మరి, కానీ మీరు మేడిగడ్డనైతే చిన్న తప్పిదాలు ఏమి తప్పిదాలు అయినాయో కానీ మరి మీరు అప్పుడే మీరు రేజ్ చేసేది ఉంటే కేసీఆర్ అంటే వీళ్ళ మెగా ఏదైతే మెగా ఇంజనీరింగ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో తనకి ఏమైందని అంటే కేసీఆర్ కేసీఆర్ అక్కడ ఇంజనీరింగ్ అయిపోయిండు, కేసీఆర్ అక్కడ టెక్నికల్ అయిపోయిండు, కేసీఆర్ అన్ని అయిపోయిండు. ఎక్కడ కట్టాలి సార్, ఇక్కడ కట్టాలి సార్ అంటే ఏ లే లే గాడ ఎట్లా కడతారా నాకు తెలుసు, నేను తోపుని నేను తురుముకాన్ని గాడ గాడ కడతారు, గాడ కాదు తీసుకు గాడనే కట్టుర్రి అంటే కేసీఆర్ చెప్పిన కాడనే కట్టాలని మరి ఇంజనీరింగ్ వాళ్ళంతా టెస్ట్ చేసి చెప్పిరంట, సార్ ఇక్కడ అద్దు సార్, ఇక్కడ మరి ఇక్కడ ప్రవాహాలు ఎక్కువ వస్తూ ఉంటాయి, అక్కడ కొద్దిగా ముందు ఒక కిలోమీటర్ ముందు కడితే మరి అక్కడ రెండు కొండలు ఉన్నాయి, ఆ కొండల మధ్యలో కట్టినట్టయితే మనకు ఆ కొండలు సపోర్ట్ కూడా ఉంటాయి కాబట్టి ఎక్కువ భారం అనేది ఈ బ్యారేజ్ మీద పడదు, అట్లాంటప్పుడు చాలా ఖర్చు తక్కువ కూడా అవుతుంది, దాంట్లో మంచిగా ఉంటుంది అని చెప్పారంట వాళ్ళు, మెగా ఇంజనీరింగ్ సంబంధించిన వాళ్ళు వాళ్ళు చెప్పారంట. కానీ కేసీఆర్ విన్నాడు కదా, మరి కమిషన్లు ఎక్కువ రావాలన్నా లేకుంటే వాళ్ళ అల్లుడే ఉన్నాడు కాబట్టి అక్కడ మరి వాళ్ళ అల్లుడు సంబంధించిన కంపెనీలు అక్కడ మళ్ళీ చాలా వరకు కాంట్రాక్ట్లు తీసుకున్నాయి కూడా. హరీష్ రావుకి సంబంధించిన సిమెంట్ కానీ లేకుంటే రాడ్ కానీ కంకర అవన్నీ ఎవరు తెప్పించారంటే హరీష్ రావు సంబంధించిన వ్యక్తులే తెప్పించారంట. మరి అక్కడ కమిషన్లు కూడా వస్తూ ఉన్నాయి. మరి ఈ కమిషన్ల కమిషన్ల ధోరణి ఏందో ఇక Suresh Kumar general manager L and T company గురించి దాన్ని కూడా ఇవ్వడం అయితే జరిగింది. దాదాపుగా ఎనిమిది మందికి అయితే ఈ ఎనిమిది మందిని కూడా గతంలో విచారించిన తర్వాతనే వీళ్ళు విచారించిన తర్వాత ఎనిమిది మందితో పాటు ఇప్పుడు కీలకంగా ఎవరైతే ఉన్నారో కేసీఆర్ కీలకంగా ఉన్నాడు. ఎందుకంటే సీఎం హోదాలో తనైతే ఉండే కాబట్టి తనకి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ అవగాహన ఉండాలి. మరి ఆయన సిగ్నేచర్ కూడా చాలా ఫైళ్ళ మీద పెడతారు కాబట్టి మరి ఏ సిగ్నేచర్ దేని మీద పెడుతున్నాము అనే క్లారిటీ తీసుకొని పెడతారు కాబట్టి ప్రతి ఒక్కటి ఈయనకు అవగాహన ఉంటుంది కాబట్టి ఈయనకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. మెగా కంపెనీ ఎల్ఎన్టీ కంపెనీలకు పేర్లు వచ్చే నెల ఐదు విచారణకు హాజరుకండి నోటీసులో పేర్కొన్న స్పెషల్ కోర్టు. నాగవెల్లి రా రాజలింగమూర్తి లీగల్ పోరాటంతో కదిలింది. నిజంగా ఈయనకు మనం యాక్సెప్ట్ చెప్పాలి, రాజలింగమూర్తికి ఆయన లీగల్ పోరాటం చేస్తూ ఉన్నాడు. నిజంగా తెలంగాణలో అవినీతి జరిగిందని నిజంగా అక్కడ తెలిస్తే ఎంతో కొంత అయితే ఈ అధికారుల నుండి అయితే మరి అక్కడ లక్ష కోట్లు ఏవైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టారో దాదాపుగా వీళ్ళందరి మీద భారం వేయాలి ఈ లీగల్ కోర్టు విచారణ జరిగిన తర్వాత. ఎందుకంటే అక్కడ వీళ్ళని జైల్లో పెడితే తెలంగాణకు వచ్చేది ఏం లేదు. నిజంగా చెప్తున్నా కదా, వీళ్ళు ఎనిమిది మందిని తీసుకొని జైల్లో పెట్టినా కానీ తెలంగాణకు వచ్చేది ఏమన్నా ఉందా? ఏం లేదు. కానీ వీళ్ళకి భారం వేయాలి, ఫైనాన్షియల్గా భారం వేయాలి. అప్పుడేమైతుందంటే మరి లక్ష కోట్ల ఏదైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టి అక్కడ పెట్టి చేసిరో అది ఇప్పుడు మొన్న అంటా ఉన్న కొంత నీళ్లు వస్తా ఉన్నాయి పోతా ఉన్నాయి కాబట్టి వస్తా పనిచేస్తుంది అని కూడా అని అంటా ఉన్నారు. అది ఎంతవరకు పనిచేస్తుంది, ఏం చేస్తుంది అని కూడా దాని మీద ఇప్పటికే కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ నివేదిక ప్రకారము మరి అక్కడ ఎంత అవినీతి జరిగింది, ఏం జరిగింది అనేది కూడా వాళ్లకు గతంలో అంటే సెక్షన్లతో పాటు శిక్షతో పాటు ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి ఎఫెక్ట్ చేస్తే ఆ ఇంకొకసారి ఇంకొక సీఎం కానీ ఎవరన్నా కానీ భయపడతారు. అంటే దాదాపుగా ఈయనకి వేయాలి, తెలంగాణ ఇంత అప్పుల పాలు తీసుకుపోయినందుకు ఈయనకు ఒక లక్ష కోట్ల జరిమానా వేయాలి. అంటే ఈ ఒక్కదాని మీద అని కాదు, అక్కడ పెట్టింది లక్ష కోట్లు, ఆ లక్ష కోట్లు కేసీఆర్ నుండి వసూలు చేస్తావా, నీకేమైనా మెదడు ఉన్నదా అనిల్ అని అంటారు కావచ్చు. ఈ ఒక్కటే కాదు, ఈయన చేసిన అవినీతి కార్యక్రమాలకి అన్నిటికి కావచ్చు. నిజంగా తెలంగాణ తేవడంలో కేసీఆర్ కృషి చాలా ఎక్కువ ఉంది. తనను మేము కూడా కేసీఆర్ అంటే చాలా ఇష్టపడే వ్యక్తులలో మేము కూడా కాకుండా తను పరిపాలించిన విధానం ఏదైతే ఉందో దాంట్లో తను చేసిన తప్పిదాలు కాకుండా తన కింద అధికారులు ఎవరైతే చేసిరో ఆ తప్పిదాలనే మేము ఖండిస్తూ ఉన్నాము. మాకు పర్సనల్గా కేసీఆర్ అంటే చాలా ఇష్టం నిజంగా. ఎందుకంటే తెలంగాణ తేవడంలో తను ఒక కీలక పాత్ర ఉన్నాడు, కొంచెం ముందు ఉండి నడిచారు, చాలా మంది ఉన్నప్పటికీ కూడా ఒక కీలక పాత్ర ఉన్నాడు. ఫస్ట్ టర్మ్ ఏదైతే తను పాలించిన విధానం కావచ్చు, మా కేసీఆర్ మా రాష్ట్రం అని మేము అనుకున్నాం. తర్వాత సరిగా మా కేసీఆర్ కానీ మా పాలన కాదు అనిపిస్తుంది. అంటే మా కేసీఆర్ అయితే మా మనిషి అని ఎప్పటికైనా మేము అనుకుంటాం. తెలంగాణ ఉన్నన్ని రోజులైతే కేసీఆర్ని అయితే తెలంగాణ ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకునే వ్యక్తులలో ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ కూడా ఒకడు ఉంటాడని కూడా చెప్తా ఉన్నాను. అలాంటి వ్యక్తి ఈరోజు అవినీతి దానిలో ఈ ఈ నోటీసులు ఎదుర్కోవడము, ఇలా చేయడము, తన కింద అధికారులు చేసిన తప్పిదాలే ఈ రోజు అయితే కేసీఆర్కు ముప్పైతా ఉన్నాయి. మరి ఆ రోజు ఏదైతే నేనే మంత్రి, నేనే రాజు, నేనే అన్యాయ్ పరిపాలించిన విధానం కావచ్చు, మరి అది ఏదైతే ఉందో దానికి అహంకారం అంటారా ఏమంటారో మనకైతే తెలియదు. కానీ ఆ విధానం పరిపాలించిన తర్వాత కేసీఆర్ అయితే మరి గద్దె దించిన ప్రజలు నిజంగా గద్దె దించిర్రు. ఇప్పుడైతే ఒక్కొక్కటి అయితే బయటకు వస్తా ఉంది. మొత్తానికైతే మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ విషయంలో మాజీ సీఎం కేసీఆర్తో పాటు ఇంకా ఏడుగురికి అయితే నోటీసులు అయితే ఎదుర్కొంటా ఉన్నారు. వీళ్ళు కూడా అక్కడ విచారణకైతే ప్రతి ఒక్కరు కూడా రావాలి. వచ్చిన తర్వాత మరి అక్కడ ఎటువంటి నిజంగా ఒకటైతే చెప్తా ఉన్నాను, కోర్టు వారు కానీ న్యాయవాదులు కానీ ఎవరు కానీ అక్కడ అవినీతి చేసినట్లయితే అక్కడ మీకు ఏదైతే సెక్షన్స్ ఉంటాయో ఏదైతే పాటు వాళ్ళకి ఫైనాన్షియల్ కూడా భారం వేయాలని కూడా చెప్తా ఉన్నాము. తెలంగాణ ఇప్పటికే ఆర్థికంగా కొంతవరకు అయితే వెనుక వెళ్తా ఉంది. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు చూసుకున్నట్లయితే కేసీఆర్ అయిన తర్వాత కే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా దాదాపుగా ఏడు లక్షల కోట్ల భారం అయితే తెలంగాణ అందరి నెత్తిల మీద అయితే ఉందని కూడా చెప్తా ఉన్నాము. ఇలాంటి అప్పు ఇంకా పెరుక్కుంటూ పోతే చాలా ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ అయినా కేసీఆర్ గవర్నమెంట్ లెక్క కాకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఆచితూచి పనిచేయాలని కోరుకుంటూ, ఏదైనా కానీ విచారణకు కేసీఆర్ కూడా పోవాలి. అక్కడ పవర్ పాయింట్కి ఏదైనా సంబంధించిండో ఆయన ఫామ్ హౌస్లో ఉండి మొత్తం కథ అంతా నడిపించిండు, ఫామ్ హౌస్లో ఉండి కథ నడిపించింది. ఇప్పుడు అలా కాకుండా కేసీఆర్ ఫామ్ హౌస్ నుండి బయటికి రావాలి. అటు పవర్ కమిషన్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటిని ఎదుర్కోవాలి, మరి ఇటు ఈ మేడిగడ్డను ఎదుర్కోవాలి. వీటన్నిటికీ సమాధానం చెప్తే తెలంగాణ ప్రజలకు కూడా సమాధానం చెప్పినట్టు అవుతుంది. తెలంగాణ ప్రజల్లో ఇప్పుడైతే కేసీఆర్కున్న మచ్చ తనే తుడుపుకోవాలి. మరి కేసీఆర్ బయటకు వస్తేనే ఇవన్నీ జరుగుతాయని కోరుకుంటా ఉన్నాం. చూస్తూనే ఉండండి టీఆర్ టీవీ. మన ఈ ఛానల్ అయితే ప్రజల కోసం వస్తూ ఉంది, మీకోసం వస్తూ ఉంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. లైక్ చేయండి.